గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననం అహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. విశ్వేశం మాధవం డుండిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. తీర్థదంత్రమహాకాయ కల్పాంతదానోపమ భైరవాయ నమస్తుభ్యం అనుజ్ఞాం దాతుమర్హసి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకరప్రాణవల్లభే జ్ఞానవైరాగ్యసిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవాः శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. మయుడు నిర్మించిచ్చినటువంటి సభలో పాండురాజు గారు కొలువు తీరున్నారు. ఋషులు, మహర్షులు, దేవర్షులు, రాజులు, మహారాజులు, చక్రవర్తులు, సార్వభౌములు, పండితులు, విద్వాంసులు, వివిధ రంగాల్లో నైపుణ్యం ఉన్నటువంటి కళాకారులు, గంధర్వులు ఇత్యాదులందరూ కూడా ధర్మరాజు వారిని సేవిస్తున్నారు. నలుగురు సోదరులతోటి సభలో ఉన్నటువంటి మహనీయులతోటి కలిసి దేవేంద్రుడు ఇంద్రసభలో ఎలా ఉంటాడో ఆ రకంగా ఉన్నారు ధర్మరాజు గారు. ఆ సమయంలో నారదుల వారు రావడము, జ్ఞానప్రదాత నారదుల వారు, సకల విద్యా శాస్త్ర పారంగతులు నారదుల వారు. అటువంటి నారదుల వారు రాజనీతి ధర్మాలు, రాజనీతి ఏ రకంగా చేయాలి, రాజ్యపాలన ఏ రకంగా చేయాలి, రాజు అనేవాడు ఎలా ప్రవర్తించాలనే విషయాన్ని సంబంధించినటువంటి కొన్ని ప్రశ్నలు వేస్తూ ఆ ప్రశ్నల ద్వారా రాజనీతి బోధ చేస్తున్నారు నారదుల వారు.
ఎప్పుడైనా సరే ముందు కర్తవ్యాన్ని నిర్ణయం చేసుకోవాలి. ఆ తరువాత పరాజయానికి కారణాలు ఏమిటి? పరాజయానికి కారణాలు ప్రధానంగా రెండు రకాలు. ఒకటి దైవిక కారణాలు, దైవ సంబంధమైన కారణాలు. రెండవది మనిషి యొక్క వ్యసనాలు, మనిషి యొక్క ప్రవర్తన, మనిషి యొక్క నడవడి, వీటికి సంబంధించినవి. ఇప్పుడు దైవ సంబంధితమైనటువంటి కారణాలు ఏమిటి పరాజయాన్ని అపరా పరాజయం పొందడానికి? మనుష్య సంబంధ మానుష సంబంధమైనటువంటి కారణాలు ఏమిటి అని తెలుసుకొని ఆ కారణాల్ని సరిదిద్దుకోవాలి. అంటే తన పక్షంలో ఏమైనా లోపాలుంటే ఆ లోపాలను సరిదిద్దుకోవాలి. దైవికంగా సమయం అనుకూలంగా లేదు అని తెలిస్తే దానికి ఏవైనా ఉపచారాలన్నీ చెయ్యాలి. ఏవైతే చెయ్యాలో ఆ పరిహారం కోసం అవన్నీ చెయ్యాలి. అవి చేసుకున్న తర్వాత కార్యాన్ని ప్రారంభించాలి. అయితే ఒకవేళ యుద్ధానికి వెళ్తున్నట్లయితే ఆ యుద్ధానికి వెళ్ళేట ముందే ఈ సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ యుద్ధానికి యాత్రకు వెళ్ళే ముందే, జైత్రయాత్రకు వెళ్ళే ముందే సైనికులు వేతనాలన్నీ సమర్ చెల్లించాలి. నువ్వు ముందు వెళ్ళు, వెళ్ళొచ్చిన తర్వాత నువ్వు బతికి బాగుంటే ఇస్తాంలే, లేదంటే లేదులే అని కాదు లెక్క. ఎవరైతే సైనికులు యుద్ధానికి వెళ్తున్నారో వాళ్ళందరికీ కూడా వేతనాలన్నీ ముందుగానే చెల్లించాలి. ఈ రకంగా చేస్తున్నావా అని అడిగారు. శత్రు రాజ్యంలో కూడా కొంతమంది ప్రధానమైన వ్యక్తులు ఉంటారు, కీలకమైనటువంటి స్థానాల్లో ఉన్నవారు ఉంటారు. వాళ్ళని కూడా కొంచెం వశం చేసుకోవాలి. వాళ్ళని ఎలా వశం చేసుకోవాలి? ధనం సమర్పించాలి వాళ్ళకి, రత్నాలు అవన్నీ సమర్పించాలి. అర్హత బట్టి ఇవ్వాలి వాటికి. ఎవరి అర్హత ఏమిటి చూసుకుని అర్హత బట్టి వాళ్ళ ధనం కానీ రత్నాలు కానీ ఇవన్నీ కూడా ఇవ్వాలి. రహస్యంగా ఇవ్వాలి ఇవన్నీ కూడా, ఇది బహిర్గతం అవ్వకూడదు. ఇవ్వడం వల్ల వాళ్ళు ఇతనికి వశంగా ఉంటారు, ఇతని వశం అవుతారు. ఇవ్వవలసిన సమాచారాన్ని, రహస్య సమాచారాన్ని అందజేస్తూ ఉంటారు. తరువాత ప్రధానమైన విషయం చెప్తున్నారు వారు. ఇప్పుడు శత్రువు మీద జయం పొందాలి, అదొక్కటేనా? దానితో సరిపోతుందా? శత్రువు మీద జయం పొందడానికి ముందు ఇంక వేటి మీద జయం పొందాలో చెప్తున్నారు నారదులు వారు ఇక్కడ. విజిత్య విజితేంద్రియ, ముందు నీ ఇంద్రియాలను నువ్వు జయించాలి. నువ్వు నీ ఇంద్రియాలను జయించకపోతే నువ్వు శత్రువు మీద విజయం ఎలా సాధిస్తావు? శ్రీమద్ రామాయణంలో రావణాసురుడు సంహరింపబడ్డ తర్వాత మండోదరి వచ్చి విలపిస్తూ ఇదే చెప్తుంది, నువ్వు దేవేంద్రుణ్ణి జయించాను, ఆ లోకాలు జయించి ఈ లోకాలు జయించాను అన్నావు, కానీ నీ అంతర్శత్రువుల్ని మాత్రం నువ్వు జయించలేకపోయావయ్యా, అందువల్లే నువ్వు ఇలా పడున్నావు, ఈ రణాంగంలో ఒంటరిగా పడున్నావు.
సంహరింపబడ్డావు రాములు వారి చేతిలో అని చెప్తుంది. అందువల్ల ముందు నువ్వు నీ ఇంద్రియాన్ని జయించాలి, అరిషడ్వర్గాన్ని జయించాలి. కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్య అంతఃశత్రువులు, వాటి మీద జయం సాధించాలి. అప్పుడు శత్రువుల మీద జయం గురించి నువ్వు ప్రయత్నం చేయాలి. ఇక కొంతమంది శత్రువులు ఇంద్రియాల దాసులు అయిపోయి ఉంటారు, ఏదో వ్యసనాల్లో వ్యసనపరులుగా ఉంటారు వారు. అటువంటి వారి మీద విజయం సాధించడం సులభం. కానీ దానికి కూడా నువ్వు కూడా అదే స్థితిలో ఉంటే నువ్వు విజయం పొందలేవు. వాడు జితేంద్రుడు కాదు, వాడు ఇంద్రియాలు లోబడి ఉన్నాడు. కానీ నువ్వు ఇంద్రియాలకు లోబడకూడదు, నువ్వు ఇంద్రియాల మీద జయం సాధించాలి. వాడు కామక్రోధ లోభం మోహ మత్సర్యాలకి లొంగుతున్నాడు, వశమవుతున్నాడు. నువ్వు లో నువ్వు వశమవకూడదు. నువ్వు కామాన్ని, క్రోధాన్ని, లోభాన్ని, మోహాన్ని, మదాన్ని, మత్సర్యాన్ని పక్కన పెట్టాలి, వాటి మీద విజయం సాధించాలి. అప్పుడు శత్రువు మీద విజయం సాధించడం సులభంగా అవుతుంది. శ్రీమద్ రామాయణంలో మనం చూసుకుంటే ఇంద్రజిత్తుతో యుద్ధం చాలా కఠినమైన యుద్ధం. అది ఇంద్రజిత్తు మీద వధించడం సామాన్య విషయం కాదు అది. ఎందుకంటే చాలా ఒక ఉన్నతమైనటువంటి మార్గంలో ఉన్నవాడు ఇంద్రజిత్తు. తండ్రి రావణుడు వల్లే కాదు, రావణుడు ఇంద్రియాలకి వశమైపోయినవాడు, కామానికి వశమైపోయినవాడు, కామం వల్ల క్రోధానికి వశమైనవాడు. కానీ ఇంద్రజిత్తులో అటువంటి లోపాలు ఏమీ లేవు. అందువల్లే లక్ష్మణస్వామి వారు అంత దీక్షతోటి అతనితో యుద్ధం చేయవలసి వచ్చింది. ఇక శత్రువుల్ని ఆక్రమించే ముందు ఏం చేయాలంటే సామదాన భేద ఉపాయాలు ప్రయోగించాలి. ముందు సామం, తర్వాత దానం, తర్వాత భేదం, తర్వాత చివరిగా దండోపాయం వాళ్ళు వినియోగించుకోవాలి. ఇక రాజ్యానికి మూలమైనటువంటివి ఏమిటి అంటే రథములు, అశ్వాలు, గజము, గజాలు, యంత్రాలు. యంత్రాలు అని చెప్పారు ఇక్కడ. ఇవన్నీ కూడా ఇక ఔషధాలు, ద్రవ్యాలు, సైన్యము, ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఇవన్నీ ఏర్పాటు చేసుకొని అప్పుడు శత్రువు మీద యుద్ధానికి వెళ్ళాలి. పరాక్రమంతో గెలవాలి యుద్ధంలో. గెలిచిన తర్వాత ఎవరైతే ఓడిపోయారో వాళ్ళని రక్షించాలి. అది ఉత్తమమైనటువంటి గుణం. అది వారిని జయించిన తర్వాత వారు క్షమ కోరితే వారిని రక్షించాలి, వారి శరణివ్వాలి. ఇక ప్రధానంగా తన సిబ్బందిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరెవరు? ధనరక్షకుడు అంటే కోశాగారాన్ని రక్షించేటువంటి వాడు, ద్రవ్య సంగ్రాహకుడు అంటే ద్రవ్యాన్ని సేకరించేటువంటి వాడు, చికిత్సకుడు అంటే వైద్యుడు, గుప్తచరుడు రహస్యాలన్నీ అందించేటువంటి వాడు, పాచకుడు, సేవకుడు, లేఖకుడు అంటే లేఖలు అవి రాస్తుంటారు, వర్తమానాలు పంపించాలంటే లేఖకుడు ఉంటారు.
ఈ ప్రహరి, ఇటువంటి వారు వీరు ఎనిమిది మంది. ఈ ఎనిమిది మంది కూడా నీకు అనుకూలంగా ఉండాలి. తర్వాత సేనలో గజాలు, రస్వాలు, రథాలు, కాల్బలము, సైనికులు, ఈ నాలుగు బలాలు ఉండాలి. దీన్ని నడిపించేటువంటి సేనాపతి ఎవడున్నాడో వాడు చాలా యోగ్యుడై ఉండాలి. అప్పుడు శత్రు సంహారానికి నువ్వు సమర్థంగా ఉన్నట్టుగా లెక్క. ఇక శత్రు రాజ్యంలో కరువు కాటకాలు ఏర్పడ్డాయనుకోండి, అప్పుడు రణభూమిలో శత్రు సంహారం చేయొచ్చు. అప్పుడు చేస్తున్నావా అని అడిగారు. ఇక్కడ రెండు ప్రయోగాలు చేశారు. కచ్చిల్లవం చ ముష్టించ పరరాష్ట్రే పరంతప అవిహాయ మహారాజా నిహంసి సమరేరిపోన్. ఇక్కడ లవహ అన్నారు. లవహ అంటే కోతలు అన్నమాట. కోతలు, పంట కోత కోసేటువంటి సమయం. ముష్టి అంటే అవి ఈ కట్టి కట్టడాలు అన్నమాట. అంటే కోత అయిన తర్వాత కట్టడాలు కట్టడాలు కడతారు కదా, అవన్నీ మోపులు కడతారు. ఆ కట్టడి కట్టేటువంటి కాలం అన్నమాట. అంటే ఇక్కడ లవము అంటే కోసేటువంటి పంటలు, ధాన్యము ఇటువంటివన్నీ కూడా. ముష్టి అంటే పీకేటువంటివి, అంటే మినుములు అటువంటివి పీకుతూ ఉంటారు, అంటే లోపల పెరిగేటువంటివి. ఇటువంటి ధాన్యం అవి కోస్తూ ఉంటారు. కోసేటువంటివేమో లవాలు, ముష్టి అంటే పీకేటువంటివి, భూమిలో ఉంటాయి, అవి పీకుతూ ఉంటారు. ఈ రెండు కూడా ఒకవేళ పండని పరిస్థితి ఉన్నట్లయితే అటువంటి సమయంలో నువ్వు యుద్ధానికి వెళ్తున్నావా? ఇక నీ దేశంలో కానీ శత్రు దేశంలో కానీ నువ్వెవరినైతే నియమిస్తున్నావో అధికారుని గూఢచర్యం కోసము దానికోసము, వాళ్ళు వారికి కేటాయించిన స్థానంలో తిరుగుతూ ఉండాలి. ఎక్కడో ఉదయం కూర్చుంటే పనికిరాదు. ప్రజల్ని వశపరుచుకుంటూ ఉండాలి. కార్యాల్ని ప్రయోజనకరంగా చేసుకుంటూ ముందుకెళ్తూ ఉండాలి. వాళ్ళు ప్రధాన కర్తవ్యం రాష్ట్రాన్ని రక్షించడము, ప్రజల్ని రక్షించడము, ఈ రెండు ప్రధాన కర్తవ్యాలుగా పెట్టుకోవాలి. ఇక మహారాజు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్తున్నారు. మహారాజు తినేటువంటి పదార్థాలు కానీ, శరీర ధారణ కోసం ఉపయోగించేటువంటి వస్త్రాలు అవి కానీ, సుగంధ ద్రవ్యాలు అవి కానీ, అవన్నీ ఎవరు ఇస్తున్నారు నీకు అని అడుగుతున్నారు. ఎవరివ్వాలి? మహారాజు అత్యంత ఆప్తుడైనటువంటి వాడు, విశ్వసనీయుడైన వాడు, చాలా నమ్మకమైన వాడు ఎవడుంటాడో వాడికే ఇటువంటి బాధ్యతలన్నీ అప్పగించాలి. లేదంటే ప్రమాదం కలుగుతుంది. ఇక ఈ భాండాగారం ఉందంటే భాండాగారం ఉంది, గోష్టం ఉంది, వాహనాలు ఉన్నాయి, ద్వారాలు ఉన్నాయి, అంటే ప్రధాన ద్వారాలు ఉంటాయి, ఆయుధాగారం ఉంటుంది, ధనార్జన. ఇవి వీటిలో ఎవరిని నియమిస్తున్నావు నువ్వు? ఎవరిని నియమించాలి? సుపరీక్షితులు అన్నారు ఇక్కడ.
అంటే చాలా గొప్ప పరీక్ష చేసిన తర్వాత ఎంపిక కాబడినటువంటి వారు వీళ్ళందరూ కూడా భక్తులై ఉండాలి రాజులు. వీళ్ళందరూ కూడా వాళ్ళు రాజభక్తితో వాళ్ళ కార్యాలన్నీ చేస్తున్నారా అని అడిగారు. రెండు రకాల రక్షణ కావాలి. ఒకటి బాహ్య రక్షణ, ఒకటి అభ్యంతర రక్షణ. అంటే బయట నుంచి ఎవరైనా శత్రువు వస్తే రక్షణ కావాలి. కొంతమంది అంతఃశత్రువులు కూడా ఉంటారు, మనకు తెలియదు వాళ్ళు, అటువంటి వారి నుంచి కూడా రక్షణ కావాలి. ఆ రకంగా బాహ్యం నుంచి వచ్చేటువంటి వాళ్ళతోటి అంతర్గతంగా ఉన్న వాళ్ళ శత్రువులు వీళ్ళ నుంచి రక్షణ పొందుతున్నావా, నువ్వు రక్షించుకుంటున్నావా అంటే బాహ్యంగా ఉన్న వాళ్ళని అభ్యంతరంగా ఉన్న వాళ్ళతో రక్షించాలి, అభ్యంతరంగా ఉన్న వాళ్ళు బాహ్యంగా ఉన్న వాళ్ళతో రక్షించాలి. ఈ రకంగా విరోధం లేకుండా పరస్పరం రక్షణ చేస్తున్నావా అని అడిగారు. ఇక సేవకులు ఎవరైతే ఉంటారో, సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళు పూర్వాన్న కాలం అంటే ప్రా అంటే మధ్యాహ్నం అంటే మధ్యాహ్నం సూర్య పన్నెండు గంటల తర్వాత సమయం, ఆ పన్నెండు గంటల లోపు సమయం పూర్ణాన్నం, అపరాహ్న కాలానికి ముందర వాళ్ళు కొన్ని కొన్ని చెయ్యకూడదు. వారు సిబ్బంది ఎప్పుడు కూడా ఏమిటవి అంటే మద్యపానం చేయకూడదు, జూదం పనికిరాదు, ఆటలు పనికిరావు, స్త్రీలోలత్వం పని.